చెప్పు. ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు, ఆరు వందలు, పదమూడు వేల ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, పద్నాలుగు వేల రూపాయలు.
ఏడు వందలు, పద్నాలుగు వేలు,
ఏ నలభై ఒకటి, నూట నలభై ఒకటి, నూట నలభై రెండు, నూట నలభై మూడు, నూట నలభై ఐదు, నూట నలభై ఐదు, పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు.
మూడు,
ఏ పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు. దో పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు. గిరి నలభై ఆరు, పద్నాలుగు వేల ఆరు వందలు, పద్నాలుగు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల ఏడు వందలు. ఏ పద్నాలుగు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల ఏడు వందలు, పదిహేను వేల రూపాయలు. ఏ నూట యాభై, ఏడు యాభై, నలభై ఏడు యాభై, పద్నాలుగు వేల ఏడు వందల యాభై, పద్నాలుగు వేల ఏడు వందల యాభై, నలభై ఎనిమిది, పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు,
ఆహా, ఎనిమిది వందలు, బియ్యం ఎనిమిది వందలు.
ఎనిమిది యాభై గిరిగారు, ఎనిమిది యాభై, ఎనిమిది పాతిక.
పద్నాలుగు వేల ఎనిమిది వందలు.
నేను ఆ భర్తీ చేయండి, మళ్ళీ అయిపోతాను.
ఆర్సీఏడి పద్నాలుగు వేల ఎనిమిది వందలు
జేబులో
యాభై పెట్టినా పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు,
ఏఎస్ గారు
ఏసు కాదు,
అయిపోయింది, వెళ్ళిపోయాడు.
పద్నాలుగు వేల ఎనిమిది వందలు. గిరి పోతుంది చెప్పు. పదిహేను వేలు పెట్టి కొట్టేస్తాం. పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై, పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, పద్నాలుగు వేల తొమ్మిది వందలు, పద్నాలుగు వేల తొమ్మిది వందలు, పద్నాలుగు వేల తొమ్మిది వందలు యాభై పెట్టినా గిరి పెట్టు, ఏం కాదు, ఇక్కడ పదిహేను వేలు వస్తుందిలే,
పదిహేను వేలు మూడు సార్లు అని కొట్టేస్తాడు.
పెట్టు. యాభై, పద్నాలుగు వేల తొమ్మిది వందల పాతిక, పద్నాలుగు వేల తొమ్మిది వందల పాతిక, పద్నాలుగు వేల తొమ్మిది వందల పాతిక, పదిహేను వేలు పెట్టి కొట్టేస్తా.
యాభై రా రాసుకోరాదు.
పదిహేను వేలు మూడు సార్లు అని కొట్టేస్తాడు ఇక.
వెయ్యి నూట యాభై రాసుకోండి, లేదంటే ఇక్కడ రాసుకుంటాడు.
పదిహేను వేల రూపాయలు. ఏ దోడే పోనే తీన్ తీన్ బస్.